Top serial actress Ashika Padukone తెలుగులో కథలో రాజకుమారి సీరియల్తో మొదటిసారి అవనీగా తెలుగు ఆడియన్స్కి పరిచయమై కథలో రాజకుమారి సీరియల్తో మంచి సక్సెస్ని అందుకున్నారు. ఆ తరువాత త్రినయని సీరియల్లో కూడా నయనిగా మంచి గుర్తింపుని పొందారు. తెలుగులోనే కాకుండా తమిళ్ మరియు కన్నడ serials లో అషిక నటించారు. అయితే అషిక కార్తీక దీపం 2తో రాబోతున్నారు. స్టార్మాలో Karthika Deepam serial part 1 number 1 సీరియల్గా నిలిచి మంచి సక్సెస్ని అందుకుంది. దానికి సీక్వెల్గా కార్తీక దీపం పార్ట్ 2 ప్రస్తుతం స్టార్మాలో కొనసాగుతుంది. అయితే ashika padukune Karthika Deepam 2లో నటించబోతున్నారు. కానీ తెలుగు కార్తీక దీపం సీరియల్లో కాదు. కార్తీక దీపం 2ని హిందీలో రీమేక్ చేస్తున్నారు. ఇది స్టార్ ప్లస్లో రాబోతున్నారు. హిందీలో కార్తీక దీపం 2లో అషిక హీరోయిన్గా నటించబోతున్నారు. మొదటిసారి అషిక హిందీ సీరియల్లో డెబ్యూట్ అవుతున్నారు. తెలుగు కార్తీక దీపం సీరియల్లో ప్రేమి విశ్వనాథ్ దీపాగా చాలా బాగా నటించారు. అంతేకాకుండా ప్రేమి విశ్వనాథ్ దీపా క్యారెక్టర్కి బాగా సూట్ అయ్యారు. తెలుగు కార్తీక దీపం 2ని హిందీలో రీమేక్ చేస్తున్నారు కాబట్టి అషిక దీపా క్యారెక్టర్గా సెట్ అవుతారా లేరా, మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని serials లేటెస్ట్ అప్డేట్ కోసం Dream Telugu Fact channel subscribe చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.